దిస్ కూటమి.
అవును.
ఆ సంగతి వీళ్ళకి అంటే వీళ్ళు చాలా తెలివి ఎక్కువ ఉన్నప్పుడు ఒక్కోసారి సమస్య వస్తుంది.
హ్మ్.
ట్రయాంగులర్ ఫైట్ ఉన్నప్పుడు ఆ రెండు శాతం ఐదు శాతం ఓట్లు ఉన్న వాళ్ళతో ప్రమాదం.
ఓకే. హ్మ్.
అప్పుడేంటి ఐదు వేల ఓట్లతో మూడు వేల ఓట్లతో ఓడిపోయి ఉంటాయి, అవి కంట్రోల్ అవుతాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ ఆలోచన ఏ కోణంలో ఉందంటే, నా దాదాపు నలభై నలభై ఐదు నియోజకవర్గాల్లో గతంలో ఎప్పుడూ గెలవలేదు తెలుగుదేశం పార్టీ.
హ్మ్. హ్మ్.
రాయలసీమలో కావచ్చు, నెల్లూరు జిల్లాలో కావచ్చు, ఇట్లాంటి బాగా స్ట్రగుల్ ఉన్నాయి. అట్లాంటి అలాంటి చోట్లన ఇటు పవన్ కళ్యాణ్ వల్ల ఒక పదివేల ఓట్లు వచ్చి, వీళ్ళ వల్ల రెండు మూడు వేల ఓట్లు వస్తాయి. నెక్ టు నెక్ సిచ్యుయేషన్లో ఈ నలభై ఐదు చోట్ల కూడా ఓ పది పదిహేను మనం గెలవచ్చు. క్రిందసారి అప్పుడు తొంభై రెండు వేల పద్నాలుగులో వచ్చినట్టు అప్పుడు నూట రెండు ఉంది కదా, ఇప్పుడు ఈ పొత్తు వలన ఇంకో పది సీట్లు వస్తాయి అనేటువంటిది అంచనా వాళ్ళు వేసుకుంటున్నారు.
హ్మ్. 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 టీడీపీ కోల్పోయే ఓటు బ్యాంక్ శాతం ఎంత బీజేపీతో కలవడం వల్ల? ఎందుకు అంటే కొంతమంది అంటుంటారు విద్యావంతులు లేదంటే మేధావులు ఇలాంటి వాళ్ళు బాగా ఎక్కువ ఆలోచిస్తారు, రాష్ట్రానికి అన్యాయం చేసింది భారతీయ జనతా పార్టీయే ఒక హోదా విషయంలో కానీ విభజన పంపకాల విషయంలో కానీ, వీళ్ళందరూ ఖచ్చితంగా ఆ ఓటు బ్యాంకు ఎలాగా jagan కి వెళ్దో వైసీపీకి వెళ్దో అది ఖచ్చితంగా టీడీపీకే వస్తుందని లెక్కలేసుకున్న నేపథ్యంలో ఇప్పుడు బీజేపీ.